నా పేరు నరేష్, మా అక్క పేరు వసంత, ఫ్రమ్ వైజాగ్. వైజాగ్లో మా అక్క మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే ఫ్రాంచైజ్ తీసుకుందామని ప్రయత్నిస్తుండగా విజయవాడకు చెందిన చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి మేమే మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఓనర్ నన్ను మమ్మల్ని నమ్మించి 7,50,000 రూపాయలు తీసుకున్నాడు. ఫ్రాంచైజ్ తీసుకున్న కొంతకాలం తర్వాత డాక్యుమెంట్స్ కోసం మేము పలుమార్లు అడుగుతుండగా పంపిస్తా పంపిస్తా అని చెప్పి కొన్ని రోజుల తర్వాత పంపించిన తర్వాత డాక్యుమెంట్లో చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి పేరు కాకుండా అన్నోన్ వ్యక్తి పేరు ఉండడం వల్ల మేము ప్రశ్నిస్తే దానికి ఆయన ఆ డాక్యుమెంట్ మీద సైన్ చేయకపోతే నేను స్టాక్ పంపినని మమ్మల్ని బెదిరించాడు. అతను పంపించిన స్టాక్ కూడా నాణ్యత లేదు. కస్టమర్లు ప్రతిసారి కంప్లైంట్ చేసేవారు. దానివల్ల మేము చాలా బిజినెస్ లాస్ అయ్యాము. మా అక్క బాగా డిస్టర్బ్ అయ్యి నష్టపోయింది బాగా. అందుకే వాళ్ళ దగ్గర మా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి 420 కేసు పెట్టాము. దయచేసి కోర్టు వారు, పోలీసు వారు తగిన చర్యలు తీసుకొని మా న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు సూర్య చైతన్య, నేను ఎస్కోట నుంచి మాట్లాడుతున్నాను. చెడిపోతు కార్తీక్ అనే వ్యక్తి దగ్గర నేను సంవత్సరంన్నర క్రితం మద్రాస్ ఫిల్టర్ కాఫీ తీసుకున్నాను. తీసుకోగానే అగ్రిమెంట్ల కోసం కాల్ చేస్తే సంవత్సరంన్నర నుంచి ఆయన దగ్గర నుంచి సరైన సమాధానం లేదు, రెస్పాన్స్ లేదు. ఈ మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ కోసం అనేసి ఆయన మా దగ్గర 20,50,000 రూపాయలు తీసుకున్నారు. తీసుకోగా సంవత్సరంన్నర నుంచి అడుగుతూ ఉంటే రెస్పాన్స్ లేదు. పైపెచ్చు మాది చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ కింద మార్చేసుకోండి అనేసి వేరే వాళ్ళ గుమస్తాల దగ్గర నుంచి మాకు ఫోన్లు చేయిస్తున్నారు. మేము మార్చకపోయేసరికి మా ఫోన్ కాల్ గట్రా ఎత్తడం మానేసి కాఫీ పొడి గట్రా అడిగితే రెస్పాన్స్ లేదు. కాఫీ పొడి కూడా చాలా నకిలీ కాఫీ పొడి పంపించేశారు. దీని గురించి ఎస్కోట పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ పెట్టాము. కంప్లైంట్ పెట్టిన వెంటనే ఆయన ఏంటంటే చెన్నపట్నంకి మార్చేసుకోండి అనేసి మాకు ఫోన్లు చేయించారు. మేము మార్చకపోగా ఆయన దగ్గర
నా పేరు రాజేందర్, మాది నల్గొండ. మేము మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే ఫ్రాంచైజీని స్టార్ట్ చేయడం కోసం చూస్తుండగా మిర్యాలగూడ వద్ద ఉన్న Madras filter coffee contact number call చేయగా చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి తానే మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఓనర్ అని చెప్పి మా వద్ద నుంచి సుమారుగా 6 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత తను అగ్రిమెంట్ కోసం మేము సంప్రదించగా అగ్రిమెంట్ వేరే వ్యక్తి పేరు పైన ఇస్తానని చెప్పి అనడంతో, లేదు మాకు మీ పేరు పైన అగ్రిమెంట్ కావాలనడంతో అతను దాటవేస్తూ రావడం జరిగింది. దాంతో మేము మోసపోయామని గ్రహించి నల్గొండ 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో అతనిపై 420 కింద కేసు ఫైల్ చేశాము. కానీ పోలీసులు అతనిపై కఠిన చర్యలు తీసుకొని మరలా నాలాంటి ఏ వ్యక్తులు ఆర్థికంగా నష్టపోకుండా చూడాలని న్యాయస్థానాన్ని, పోలీసు వారిని కోరుతున్నాను. అదేవిధంగా మీడియా వారు కూడా మాకు తగు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి. నా పేరు సాయి కుమార్, తగరపల్లి నుంచి మాట్లాడుతున్నాను. మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ మేము తీసుకున్నామండి. చిరుపూతి కార్తీక్ గారి దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్నామండి. 1.5 ఇయర్ అవుతుంది ఫ్రాంచైజ్ తీసుకొని. 1.5 ఇయర్ నుంచి కూడా ఫ్రాంచైజ్ అగ్రిమెంట్ ఇవ్వడానికి మాకు చాలా ఇష్యూ చేస్తున్నారండి. ఎన్నిసార్లు కాల్ చేసినా, ఎన్నిసార్లు మెసేజ్ చేసినా నో రెస్పాన్స్ అండి. అసలు ఎందుకు ఎంత ఇష్యూ చేస్తున్నారు, అగ్రిమెంట్ ఇవ్వడానికి ఎందుకు ఎంత ఇష్యూ చేస్తున్నారు అని మేము సెర్చ్ చేస్తే, అసలు ఫ్రాంచైజీ ఈయనది కాదు, ఫ్రాంచైజీ ఫేక్ ఫ్రాంచైజీ ఇచ్చి ఈయన డబ్బులు వసూలు చేసుకుంటున్నారని మేము తెలుసుకున్నామండి. చాలా మోసపోయామండి. చాలా ల్యాక్స్లో ఇన్వెస్ట్ చేస్తామండి. సరుకు కూడా మాకు ఇచ్చిన సరుకు, పంపించిన సరుకు కూడా చాలా చీప్ క్వాలిటీ సరుకు పంపించి, నాసిరకం సరుకు పంపించి, మాకు కస్టమర్స్ ద్వారా కూడా చాలా మాటలు కాయించి, చాలా మాకు కంప్లైంట్స్ వచ్చాయండి. చాలా కంప్లైంట్స్ వచ్చాయి. మేము చాలా మోసపోయామండి. ఇప్పుడు మాకు ఎలా అయినా కొంచెం మేము పోలీసు వారిని కూడా కాంటాక్ట్ అయ్యామండి. పోలీసు వారిని కాంటాక్ట్ అయ్యాం. మాకు ఎలా అయినా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి అగ్రిమెంట్ మాకు సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.
Hello everyone, I am Sumalata, CEO of the Madras Filter Coffee. It came to our knowledge that there is a rampant spread of fake Madras Filter Coffee franchise in Andhra and Telangana, where some crores of money have been lost by these victims in the investment. From the victims of the fake franchise, we get to know that the person named Mr. Chiripudu Karthik is involved in selling this fake franchise. We have taken legal action against him and FIR have been filed against him at various locations. We have also given newspaper advertisement regarding this. I kindly request the public to make note of the issue and be cautious. If anyone have already purchased the fake franchise, I humbly request them to approach us where we can solve the issue legally and amicably. Thank you.